గం గణపతయే నమః. మనకి చూస్తూ ఉంటే ప్రతి పూజా కార్యక్రమాల్లోనూ, అంటే నోముల్లో కానీ, వ్రతాల్లో కానీ, పూజల్లో కానీ, ఏ దేవీ దేవతల పూజ చేసినప్పటికీ ముందుగా ప్రథమంగా ఒక పసుపు గణపతిని పూజించడం మనకు ఆనవాయితీ. ముందుగా హరి హరిదా గణపతి అంటాం, హరిద్రా గణపతి అంటాం. అంటే పసుపు గణపతి మనకు అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే ఒక పసుపు ముద్దగా చేసి ఒక దాన్ని మనం ఏంటంటే ఒక పీట వేసి అష్టదళ పద్మాలు ఆ పిండితోనూ కుంకుమ పసుపులతో వేసి దాని మధ్యలో బియ్యం పోసి ఆ తమలపాకులు, ఇదేంటి మన ఇంట్లో ఉన్నటువంటి ఈశాన్య భాగంలో ఇది పెట్టి ముందు అక్కడ ఈ తమలపాకులో గణపతిని పెట్టి ఆయనకి షోడశ పూజ చేయడం మనకు అలవాటు. ఆ తరువాత ఆయన అనుమతితో మిగిలిన మనం అనుకున్నటువంటి సత్యనారాయణ స్వామి వ్రతమా, కేదారేశ్వర వ్రతమా, అనంత వ్రతమా, ఏదైనా శుభకార్యం ఏదైనప్పటికీ ఏ దేవీ దేవతల ఏదైనా సరే ముందు గణపతి పూజతో ప్రథమంగా ప్రమథ గణపతికి, ప్రథమ గణపతికి అంటే ఈ దాన్ని కూడా ఏదో ఫోటో పెట్టో విగ్రహం పెట్టే అక్కర్లే, పసుపు గణపతికి మనం పూజ చేయడం ఆనందం. ఎందుకంటే సర్వ విఘ్నాలకి అధిపతి విఘ్నేశ్వరుడు, సర్వ విఘ్నాలకి సర్వ గణాలకి అధ్యక్షుడు గణపతి. మనకు తెలిసిన విషయం ఇది, ఇందులో ఏమి లేదు. ఆ గణాధ్యక్షుడు ఆయనకే కాబట్టి. అయితే ఇది అసలు మనం పసుపు గణపతికి ఎందుకు చెయ్యాలి? ఆయన ఎందుకు ఆదిదేవుడు అయ్యాడు, ప్రథమ పూజ్యుడయ్యాడు? మనం చేసుకున్నది ఇప్పుడు ఏదో ఒక దీపావళికి లక్ష్మీ పూజ చేసుకోవాలి, అయినప్పటికీ ముందు ప్రథమంగా గణపతికి చేయాలి. ఆఖరికి వినాయకుడు ఆయన జన్మించిన రోజు ఆ రోజు కూడా వినాయకుడికి ఆయన పూజ చేస్తూ మళ్ళా పసుపు గణపతి పూజ చేసి తర్వాత వినాయక వ్రతకల్పం మనం చేస్తాం. అది విశేషం. ఈ పసుపు గణపతి గురించి చాలా ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. ఆయనకు ఆ పసుపు గణపతికి ఆ పూజ ఎందుకు చేయాలి? మరి అదే టైంలో గణపతిని పసుపుతో కాకుండా చిన్న విగ్రహంగా చేసి మట్టి విగ్రహం పెట్టచ్చుగా? కాదు, పసుపు గణపతితో చేయాలి. దీనికి ఆ శివ పరివారంలో ఒక పురాణ కథనం ఉంది. ఆ శివ పరివారానికి సంబంధించి ఒక్కసారి ఏం జరిగిందంటే, త్రిపురాసురులు అని చెప్పి రాక్షసులు, వాళ్ళు రాక్షసులు అసురులు అంటేనే రాక్షసులు ఎలా ఉంటారో ఎలా ప్రవర్తన మనకు తెలిసిందే. వాళ్ళు బ్రహ్మదేవుడి గురించి తీవ్రంగా కఠోరంగా తపస్సు చేశారట ఆ త్రిపురాసురులు. చేసిన తర్వాత ఏమైంది, బ్రహ్మ ఆ రాక్షసులకి ఏం చేశాడు, వరం ఇచ్చేశాడు, మీకు ఎలా కావాలంటే అలా. ఈ వర ప్రభావం చేత వాళ్ళ మదోన్ముత్తులయ్యి ఏంటంటే మొత్తం అన్ని లోకాల్లో అందరికీ చాలా అష్టమైన కష్టాలు పెడతారు. ఈ రాక్షసులు అంటే అదే ఒక వరప్రభావం ఉందంటే దాన్ని తీసుకుని ఆ ధైర్యంతో రెచ్చిపోతారు సామాన్యుల్ని, దేవతల్ని. వాళ్ళకి శక్తి వచ్చేస్తుంది కదా వరప్రభావం అయితే. అయితే వాళ్ళు ఏం చేశారు, ఈ త్రిపురాసులు ఏం చేశారంటే ఆకాశంలో, భూమి మీద కూడా కాదు, ఆకాశంలో మూడు నగరాలు నిర్మించుకున్నారట. అక్కడి నుంచి వీళ్ళు ఆపరేషన్స్ మొదలుపెట్టారు. ఆపరేషన్స్ అంటే ఏమున్నాయి, ఈ ప్రజల్ని ఎన్ని రకాలుగా బాధ పెట్టాలి, మహామునులని, ఋషులని, దేవతల్ని అందరినీ, అన్ని వర్గాల వారిని నానా తిప్పలు పెట్టడం, నానా రకాలుగా పీడించడం ఇవి చేస్తూ వచ్చారు. వీళ్ళకి ఎక్కడ కట్టుకున్నారు? మూడు నగరాలు కట్టుకున్నారట ఈ త్రిపురాసురులు. ఈ త్రిపురాసులు అంటే ముగ్గురు ముగ్గురు రాక్షసులు కట్టుకున్న తర్వాత ఇంకా జనం తాళలేకపోయారు. ఈ ఇతను ఇందు ఈ వీళ్ళు ఈ రాక్షసులు ఎందుకు అలా ఉన్నారు? బ్రహ్మవరం వల్ల, బ్రహ్మవర ప్రభావం వల్ల వాళ్ళకి ఆ తెగింపు వచ్చేసింది. అసలే ప్రవృత్తి రాక్షస ప్రవృత్తి, అసుర ప్రవృత్తి. అప్పుడు జనం తాళలేకపోతే ఇంకెవరిని వేడుకుంటారు? వెంటనే వాళ్ళంతా కలిసి ఈ ప్ర ప్రజలు, ఈ మహర్షులు, ఋషులు అంతా కలిసి మన పరమేశ్వరుడి దగ్గరికి వచ్చి మొరపెట్టుకున్నారు. అయ్యా, మాకు ఈ త్రిపురాసులు ఈ రకమైనటువంటి బాధలకు గురి చేస్తున్నారు, బతకలేకపోతున్నాం, భయాందోళనకు గురి చేస్తున్నారు, బతకనివ్వట్లేదు, మా పరిస్థితి ఏంటి, ఇలా అయితే మేము అసలు జీవించలేము అని చెప్పి పరమేశ్వరుడికి చెప్పుకున్నారు. వాళ్ళు అలా ఎందుకున్నారని ఆయన చూస్తే ఈ బ్రహ్మ వర ప్రభావం చేత వాళ్ళు తిరుగులేని శక్తులు పొంది ఈ రకంగా అమాయకులైన ప్రజల్ని, దేవతల్ని, మునుల్ని వీళ్ళందరినీ నానా తిప్పలు చేసిన గురించి, సరే మీరేం వర కంగారు పడకండి, వాళ్ళ ఎంత వరప్రభావం అయినా ప్రతి దానికి ఒక ఉంటుంది, వాళ్ళని అంతం చేద్దామని చెప్పి ఊరడించి వచ్చిన వాళ్ళందరినీ, ఆ భక్తుల్ని వెనక పంపించి ఒక ఆయన ఒక ఉపాయం ఆలోచించాడు పరమేశ్వరుడు. మామూలుగా అయితే ఈ బోళాశంకరుడే ఇస్తాడు రాక్షసులందరికీ మనకి ఈ వరాలు కోరి. ఆయన బోళాశంకరుడు అంటే అది ఏదో ఆలోచించకుండా వరాలు ఇస్తుంటాడు. ప్రతి రాక్షసుడికి మ్యాక్సిమం ఇచ్చేది ఎవరైనా అంటే బాళ బోళాశంకరుడు, పరమేశ్వరుడు. కానీ ఈ త్రిపురాసులకు మటుకు ఆ బ్రహ్మ గురించి వాళ్ళు తపస్సు చేయడం బ్రహ్మదేవుడు ఇచ్చాడు. ఇప్పుడు ప్రజల్ని ఆ త్రిపురాసుల నుంచి రక్షించగల బాధ్యత ఈయన తీసుకున్నాడు పరమేశ్వరుడు. ఆయన వెంటనే ఒక ఉపాయం ఆలోచించి, ఆయన వాహనం ఉంది కదా, వృషభ వాహనం ఇప్పుడు ఆయనతో ఉంటుంది, ఆ నందిని పిలిచాడు. పిలిచి నీకు పని చెప్తాను, నువ్వు శ్రద్ధగా చెయ్యి అని చెప్పి చెప్తే, చెప్పండి మహానుభావ అంటే పరమేశ్వర అంటే ఆయన వెంటనే ఏం చెప్పండి, నీకు రెండు కొమ్ములు ఉన్నాయి కదా, ఆ రెండు కొమ్ములతో ఈ త్రిపురాసులు మూడు నగరాలు ఆకాశంలో నిర్మించారు, ఆ మూడు ఆ నగరాలు నీ యొక్క కొమ్ములతో ఎత్తిపెట్టు, మిగిలిన పని నేను చూస్తాను అన్నాడు. దాన్ని కదిలించమన్నట్టుగా చెప్పాడు ఆయన. చెప్పిన వెంటనే ఆ పరమేశ్వరుడు ఆజ్ఞ ఎప్పుడూ తూచి తప్పదు కాబట్టి అది తన కొమ్ములతో ఆ వృషభం చాలా బలంగా ఉంటుంది. అంటే ఈ వృషభం అంటే ఎద్దు, అదే నంది, శివుడి యొక్క వాహనం, పరమేశ్వరుడు యొక్క వాహనం. ఆ పెట్టేసరికి సరే మొత్తం త్రిపురాసుర సంహారం జరిగింది, స్వామివారు చేశారు, మొత్తానికి ఆ ఉపాయం ఫలించింది. ఈలోగా ఏం జరిగింది, ఆ కొమ్ములతో ఆ మూడు నగరాలు ఎత్తడం వల్ల ఆ నంది కొమ్ము ఒకటి విరిగిపోయింది అనమాట. అది పసుపు కొమ్ము, పసుపుతో తయారు చేసిన కొమ్ము, పసుపు కొమ్ము. ఆ కొమ్ము నందికి ఆ రెండు కొమ్ములే అందం, దానికి ఆ విరిగిపోయి ఎక్కడో పడిపోయింది, దాని ముఖం మాడిపోయింది, విచారవదనంతో ఏడుస్తూ కూర్చున్నట్టు కూర్చుంది. జరిగింది మంచి కార్యమే, స్వామి కార్యం, ప్రజలందరికీ ఉపయోగపడే కార్యం, ప్రయోజ ప్రయోజనం జరిగే కార్యక్రమే. కానీ దాని కొమ్ము ఎప్పుడైతే పడిపోయిందో ఆ పసుపు కొమ్మది అనేసరికి చాలా బాధపడింది. బాధపడుతూ ఉండగా అప్పుడు ఈ విషయం మన గణపతికి తెలిసింది.
ఆ పసుపు కొమ్ము కింద ఎక్కడ పడిందో భూలోకంలో అని చెప్పి ఆయన వెళ్ళి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి ఆ కొమ్ము జాడ అన్వేషించాడు. దొరికింది, తీసుకొచ్చి వేం కంగారు పడకని చెప్పి ఆ నందికి ఆ కొమ్మును అతకబెట్టాడు. తర్వాత అప్పుడు ఇదంతా చూసి గణపతి నంది యొక్క బాధ అర్థం చేసుకున్నాడు. ఆ కొమ్ము విరిగిపోవడంతో చాలా విచారంగా అది ఉంది దానికి. అందువల్ల గణపతి ముందుగా వచ్చి చేశాడని చెప్పేసి అప్పుడు నందితో ఆయన ఒక మాట చెప్పాడు. నువ్వు ఒక పని చేయాలి, గణపతి నీ కొమ్ము ఎక్కడ పడిందో ఆ పసుపు కొమ్ము వెతికి తీసుకొచ్చాడు కదా, అక్కడ పసుపు కొమ్ములు మొలుస్తాయి ఆ ఆ భూలోకంలో అన్ని చోట్ల. ఆ కొమ్ముల్ని చూర్ణం చేసి అంటే పొడి చేసి ఆ గణపతి ప్రతిమని తయారు చేసుకుని పసుపు గణపతిని తయారు చేసి ఇక పైన ఏ కార్యక్రమం జరిగినా, ఏ పూజాది కార్యక్రమాలు జరిగినా, ఏ నోములు జరిగినా, వ్రతాలు వ్రతాలు జరిగినా ఈ చేసిన దానికి అతనికి మొదటి పూజ ఆది దేవుడు ఇక మనకి గణపతి. ప్రథమ పూజ్యుడు అంటే ప్రథమంగా మనం పూజించవలసింది ఎవరైనా ఉంటే ఆ గణపతి అని చెప్పి నువ్వు అలా మొత్తం భూలోకంలో ఈ విషయాన్ని మొత్తం మీద చెప్పు అని చెప్పి నందికి చెప్పాడు. ఎందుకు? గణపతి నీకు తీసుకొచ్చాడు స్వచ్ఛందంగా నీ బాధ అర్థం చేసుకుని, నువ్వు మంచి పని చేసావు అని చెప్పి పరమేశ్వరుడు ఆజ్ఞతో అప్పటి నుంచి ఆ పసుపు కొమ్ములు, ఈ కొమ్ము ఎక్కడైతే పడిందో అంటే ఎలా మొలుస్తూ ఉంటాయి కదా పసుపు కొమ్ముల ద్వారా కొమ్ముల ద్వారా మొలుస్తూ ఉంటాయి కదా, ఆ పసుపు కొమ్ముల వల్ల ఆ పొడి చేయమన్నాడు. పొడి చేసి గణపతి ప్రతిమ చేయమన్నాడు. పసుపు గణపతి, హరిద్ర అంటే సంస్కృతంలో పసుపు అని అర్థం అన్నమాట. ఆ పసుపు ఏంటంటే స్వచ్ఛతకి, శాంతికి, శ్రేయస్సుకి కూడా మనకి అది సంకేతం అన్నమాట. ఆ పసుపు శుభప్రదం, ఆరోగ్యప్రదం, సౌభాగ్యప్రదం. అందుకే ఆడవాళ్ళు కూడా పసుపు కుంకాలు రాసుకోవాలి, పసుపు రాసుకుని కుంకుమ పెట్టుకుంటూ ఉంటారు మామూలుగా అయితే. ఆ తర్వాత అప్పటి నుంచి ఈ ప్రథమ పూజ, ఏ పూజ జరిగినా, ఏ శుభకార్యం జరిగినా మనందరం కూడా అప్పటి ఆ కథ ద్వారా ఆ నందీశ్వరుడికి పరమేశ్వరుడు ఇచ్చిన ఆనతి ప్రకారం అలా కంటిన్యూ. ఎవరైనా సరే ఇప్పుడు ప్రతి చోట ఏం జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా ముందు ప్రథమంగా పసుపు గణపతిని పూజించి తర్వాత ఉద్యాపన అంటారు. అంటే ఈ విఘ్నాలు లేకుండా నేను తలపట్టిన కార్యాలన్నీ నిర్వర్తించాలి. అలాగే నేను కార్యం నేను కార్యాలంటే నా సొంత పనని కాదు, నేను తలపెట్టిన పూజాది కార్యక్రమాలు, పూజలు, వ్రతాలు అవన్నీ అవ్వాలని చెప్పి అందరూ తలుచుకుని ఏ దేవీ దేవతల పూజ ప్రారంభించినా, ఏ కార్యక్రమం ప్రారంభించినా ఆ పూజకు ముందు, ఆ వ్రతాలకు ముందు, ఆ హోమాల ముందు, ఆ యోగాల ముందు గణపతి పూజ అంటే ఈ పసుపు గణపతి పూజ చేయడం అలా రివాజుగా మనకు వచ్చింది, ఒక ఆచారంగా వచ్చింది. తర్వాత ఇంకొక ఈ గణపతిని ఏదో వినాయక చవితి రోజే పూజించాలి, లేదంటే ఏదైనా పూజ చేసుకున్నప్పుడే ఈ పసుపు గణపతిని పూజించాలి అనేది లేదు. గణపతి విషయంలో ఓం గం గణపతి నమః అని ఆయన అన్ని విఘ్నాలకే అధిపతి. ఆయన విఘ్నాలు మనకు, విఘ్నాలు అంటే అడ్డంకులు, అడ్డంకులు రాకుండా మనకు ముందుకు వెళ్ళాలంటే ప్రతిరోజు గణపతి పూజకు కొంత సమయం కేటాయించడం ఎంతైనా ఉత్తమని మా శాస్త్రాలు చెబుతున్నాయి. తర్వాత విషయం తీసుకుంటే ఆ పూజ ప్ర ప్రథమ పూజ అంటే మొట్టమొదటి పూజ పసుపు గణపతిని తయారు చేసాం. పసుపు పొడితో, మంచి పసుపు పొడితో, దాన్ని కూడా కల్తీ పొడితో ఏమి తయారు చేయకూడదు. ఆ పసుపు ఒరిజినల్ పసుపు కొమ్ముతో చేసి ఆ పూజ చేసుకుని ఆ ఆ తమలపాకు మీద పెట్టాక తమలపాకు తొడిమి తీసుకుని ఆ ఉద్యాపన మంత్రం చెప్పుకుంటూ, అయ్యా నువ్వు మాకు అనుమతించావు కాబట్టి నువ్వు మళ్ళా వద్దు కానీ అని చెప్పేసేసి పునరాగమనాయచ అని చెప్పి కోరుకుని ఈ ఈ విఘ్నాలు లేకుండా మా తతిమ పనులన్నీ పూజ చేయి, తతిమ పూజలన్నీ పూజ చేయించండి అని ఆయన నమస్కారం పెట్టి చేయాలి. తర్వాత చాలామందికి ఒక సంగ ఇది వస్తుంది, ఈ పసుపుతో చేసినటువంటి ఈ విగ్రహం, ఈ విఘ్న నాయకుడు గణపతిని, ఈ పసుపు గణపతిని ఏం చేయాలి? ఉద్యాపన అంటే కదిపాం, పని అయిపోయింది, మళ్ళా రమ్మన్నాం, సో శోభనంగా తీసుకురమ్మన్నాను, అయిపోయింది. అయితే ఏం చేయాలంటే దాన్ని దుర్వినియోగం చేయకూడదు. మామూలుగా ఏంటంటే ఒక మంచి రోజు చేసుకుని ఆ పసుపును ఒక మంచి నీళ్ళ చెరువులో కానీ బావిలో కానీ నిమజ్జనం చేయడం ఒక పద్ధతి. లేదంటే తర్వాత ఆ ఉద్యాపన చెప్పాం కదా, ఆ పసుపు ముద్దను తీసుకుని స్త్రీలు తమ సౌభాగ్యం కోరి స్నానాలు చేసేటప్పుడు ముఖానికి రాసుకుంటారు. ఆ ముఖానికి రాసుకుని స్నానం చేయడం ఎంతైనా ఉత్తమని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అంతే తప్పితే మామూలుగా తాంబూలాలు తీసుకునేటప్పుడు పేరంటాళ్ళు పాదాలకు కూడా పసుపు రాస్తూ ఉంటారు. ఈ పసుపు గణపతితో చేసినప్పుడు అది వచ్చినప్పుడు ఆ పసుపును మటుకు కాళ్ళకి రాసుకోకూడదు, ఎవరికి రాయకూడదు. రాసుకుంటే స్త్రీలు తమ సౌభాగ్యం కోరి గణపతి అనుగ్రహం కావాలని చెప్పి ఆ పసుపు గణపతి తాలూకా ఏదైనా ఉంటే ముఖానికి రాసుకోవడం అది చెప్పబడింది. తప్పితే కాళ్ళకి మిగిలిన భాగాలకి అవసరాన్ని బట్టి రాసుకోకూడదు అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ పసుపు గణపతి వెనకాల ఇంత కథ దాగి ఉందన్నమాట. కాబట్టి ఏ పూజ చేసినా పసుపు గణపతి, ఇంకోటి ఏంటంటే గణపతి దగ్గర శ్రద్ధగా చేయాలి ఏ పూజ చేసినా. ఇంకోటి గణపతి మనం ఆయన ఎప్పుడూ ఒక అలా కూర్చుని ఉంటారు, స్థిరంగా ఒక చోట కూర్చుంటాడు, ఆయన కూర్చోబెట్టిన చోట ఆయన కూర్చుంటారు. అందుకే మనం కూడా ఆయన ముందు కూర్చున్నప్పుడు చాలా పనులు వేసుకుని ఏదో పనులు ఉన్నాయని చెప్పి అటు ఇటు వేస్తూ కుదురు లేకుండా తిరగకూడదు. కుదురుగా ఆయన ముందు కూర్చుని ప్రశాంతంగా ఆయన పూజించాలి. అందుకే స్థిరోభవ వరదోభవ సుప్రసన్నోభవ స్థిరాసనం కురు అంటాడు. అంటే అయ్యా నువ్వు స్వామి నువ్వు స్థిరంగా కూర్చో, ప్రశాంతంగా కూర్చో అని చెప్పి ఆ మంత్రం యొక్క అర్థం మాట. మనం కూడా కూర్చుని మనం చెప్పుకోవాలి. మనలో శ్రద్ధ రావాలన్నా, ఏదైనా విద్యాది కార్యక్రమాలు ఏవైనా రావాలన్నా గణపతి అన్నీ మనకి ఇస్తాడు. కాబట్టి ఆ గణపతిని పూజించడం ఎంతైనా విశేషం. ఈ గణపతిని ప్రతిరోజు కూడా, అందుకే శుక్లాంబరధరం నుంచి ఏ పని చెప్పినా ముందు పసుపు గణపతిని ఎలాగైతే పూజిస్తామో, ఏ పని చెప్పుకున్నా, ఏ ప్రారంభించినా, మీ విద్యారంభం, ఏ ఏదైనా వ్యాపారం ఏ చెప్పినా శుక్లాంబరధరం అని చెప్పి గణపతి ప్రార్థనతో మనం మొదలు పెట్టడం మనకి ఆనవాయితీ. ఎందుకంటే ఆయన ఆదిదేవుడుగా మన పరమశివుడే ప్రకటించాడు, గణాధ్యక్షుడే పరమశివుడుగా చేశాడు, విఘ్నాలకు అధిపతిగా మన పరమశివుడే ఆయనకి ఆ పోర్ట్ఫోలియో ఇచ్చాడనమాట. కాబట్టి అర్థమైంది. కాబట్టి పసు పసుపు గణపతి వెనకాల ఎందుకు చేయాలని దానికి ఇంత కథనం, పురాణ కథనం దాగుంది. కాబట్టి గణపతిని శ్రద్ధగా పూజించి ఏ కార్యక్రమాలైనా ఈ పసుపు గణపతి తయారు చేసి తర్వాత దాన్ని జాగ్రత్తగా వినియోగించి, లేదా వినియోగించినప్పుడు నిమజ్జనం చేసుకోవడం కానీ, స్త్రీలు సౌభాగ్యం కోరి ముఖానికి రాసుకోవడం కానీ చేయాలి. కాబట్టి గణపతి ఆ యొక్క ఆయన యొక్క అనుగ్రహం మన అందరి మీద ఉండాలని కోరుకుంటూ తెలుసుకున్నారుగా. మరో మంచి విషయంతో, గణపతికి సంబంధించిన విషయంతో మీ ముందుకు వస్తాను. సెలవు.